నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల భద్రతా ఏర్పాట్లు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నగరంలోని మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షించారు. మొదటి రోజు భక్త కన్నప్ప ధ్వజారోహణ సందర్భంగా నాలుగు మాడ వీధులను ఎస్పీ పరిశీలించారు. పోలీస్ బందోబస్తును మరింత పటిష్టం చేస్తూ భక్తులు రద్దీ ప్రాంతాల్లో అదనపు భద్రతా ఏర్పాట్లు చేశారు. ఫిబ్రవరి 26, 27 తేదీల్లో దేవుడి కళ్యాణానికి ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేస్తామని ఎస్పీ తెలిపారు. ఆవశ్యకతకు అనుగుణంగా చర్యలు: అవసరమైతే భద్రతా ఏర్పాట్లను మరింత కట్టుదిట్టంగా చేస్తామని వెల్లడి. శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాలకు తరలివచ్చే భక్తులకు పోలీసులు అన్ని రకాలుగా సహాయపడతారని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎస్పీ హర్షవర్ధన్ రాజు తెలిపారు.
పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సో ట్రాఫిక్ సంబంధించి కూడా లాస్ట్ టైం మీద ఈసారి మనము పార్కింగ్ ప్లేసెస్ కూడా పెంచడం జరిగింది. 11 పార్కింగ్ ప్లేసెస్ అరేంజ్ చేసాం. దీంట్లో ప్రధానంగా ఏంటంటే మనకు తిరుపతి నుంచి వైపు వచ్చేవన్నీ కూడా ఒకవైపు, తర్వాత నాయుడుపేట నుంచి వచ్చేవి ఒకవైపు, లేకపోతే బిఎన్ కంట్రీకి అట్లా అంటే మన కాళహస్తి నుంచి ఏ ఏ దిక్కు నుంచి వస్తాయో వాళ్ళకి వాళ్ళ కన్వీనియంట్గా ఉండేటట్లు అటువైపే పార్కింగ్ ప్లేసెస్ పెట్టి చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే ఈసారి మనము డ్రోన్స్ కూడా వాడి డ్రోన్ సర్వైలెన్స్ కూడా పెంచి మనము క్రౌడ్ యొక్క మూమెంట్ కావచ్చు, లేకపోతే ట్రాఫిక్ యొక్క మూమెంట్ కావచ్చు, వాటిని చూసుకొని అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి మనము వెంటనే స్పందించి వచ్చిన పిల్గ్రిమ్స్కి ఎవరికి కూడా అసౌకర్యం లేకుండా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా మనం ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఈ 10 రోజులు కూడా మా పోలీస్ శాఖ అందరూ కూడా చాలా నిబద్ధతతోటి పనిచేసి ఈ ఫెస్టివల్ని కూడా ఘనంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వచ్చే పిలిగ్రిమ్స్కి యాత్రికులు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా కూడా బందోబస్తు విధులు నిర్వహిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. బందోబస్తును కూడా రెండు అంచెలుగా వేసుకోవడం జరిగింది. మామూలుగా అయితే ఒక 350 మందితోటి మామూలుగా నార్మల్ డేస్లో బందోబస్తు అరేంజ్ చేస్తాము. ఆ 3 రోజులకి సంబంధించి మనం అదనంగా కూడా ఇంకొక 490 మందిని ఎక్స్ట్రా అడగటం జరిగిందనమాట. సో ఆ 3 రోజులు ప్రత్యేకంగా ఇంకొక 490 మందిని అదనపు సిబ్బందిని పెట్టుకొని ఈ పాయింట్స్ అన్నీ కూడా ఏదైతే మాడ వీధులు ఉన్నాయో, తర్వాత తెప్పోత్సవం కావచ్చు, కళ్యాణోత్సవం కావచ్చు, ఇవన్నీ కూడా తగు ఏర్పాట్లు చేసి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుపుతాం. ఈరోజు నుంచి మనకు శ్రీకాళహస్తిలో శివరాత్రికి సంబంధించి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవడం జరిగింది. సో ఈ రోజు నుంచి మొదలుకొని మనకు 6వ తేదీ మార్చి 6 వరకు కూడా జరుగుతాయి. మనకు ప్రధానంగా 26, 27, 28 అనేవి మన ముఖ్యమైన రోజులు. సో దానికి సంబంధించి మనం పోలీస్ శాఖ నుంచి కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. బందోబస్తు కూడా దాదాపు ఒక 850 మందితోటి, ప్లస్ అట్లాగే ఇంకా 2 ఏపీఎస్పీ ప్లెటూన్.